Hey guys, welcome back to our channel.
Hi guys.
So నేను మా ఇంటి నుంచి అయితే వచ్చేసాను, ఆషాఢం అయిపోయింది. సో శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఇంకా తేజ వాళ్ళు అయితే మా ఇంటికి వచ్చి నన్ను ఇక్కడ తీసుకొచ్చారనమాట. సో నాతో పాటు కొన్ని స్వీట్స్ కూడా వచ్చాయి. అదేమ అదేంటి అంటే ఆషాఢం సారీ అంటారనమాట. సో ఇక్కడ అందరికీ ఇవ్వాలి ఒక్కొక్క స్వీట్, చలిమిడి, సో ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ పెట్టి ఇవ్వాలన్నమాట. సో అసలు ఆషాఢం సారీ అంటే ఏంటి, అందులో ఏముంటాయి ఇప్పుడు మీకు చూపిస్తాము. ఇంకా మేము అసలు ఈ ప్యాకింగ్ ఓపెన్ చేయలేదు. ఒక నాలుగు డబ్బాలు, పెద్ద అరటిగెల, ఇందులో చలిమిడి అయితే ఉందన్నమాట. సో ఇవన్నీ ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తాము. అండ్ ఇంకా నేను ఒక షార్ట్ వీడియో పెట్టా కదా, అందులో ఏంటి కొబ్బరికాయ కొడుతున్నారు అని సంథింగ్ చాలామందికి డౌట్ అయితే ఉంది. ఏంటంటే పెళ్ళైన తర్వాత ఆషాఢంకి వస్తారు కదా తీసుకెళ్ళడానికి, సో కొత్తల్లుడు అలాగే కొబ్బరికాయ కొట్టి లోపలికి వచ్చి లోపలికి వస్తారనమాట. సో ఈ ట్రెడిషన్ కొంచెం ఫాలో అవుతారు, చాలామందికి తెలీదు. ఓకే, సో యా ఈ వీడియో అయితే త్వరగా స్టార్ట్ చేద్దాం. ఏమైతే ఉన్నాయో అన్నీ మీకు చూపిస్తాము. అండ్ ఇప్పుడు ఇవంతా మేము అందరికీ ఇవ్వాలి, ఎందుకంటే మళ్ళీ మేము ఒక టూ డేస్లో మళ్ళీ పెద్ద తిరుపతి అయితే వెళ్తున్నాం అనమాట. సో అన్నీ బ్యాక్ టు బ్యాక్ ఉన్నాయి, ఖాళీ లేదు. ఇంకా ఈరోజే అన్నీ ఇవ్వాలి మెల్లగా, ఈరోజు రేపు. సో స్టార్ట్ చేసేద్దామా?
ఇలాగమ్మా.
సో ఇవన్నీ గోరిమిటి అన్నమాట. ఇవి చూసారా అసలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అన్నట్టు పెట్టి ఇవ్వాలి. సో ఇది గోరిమిటి, అందరికీ తెలిసే ఉంటుంది కదా. అన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయి, సెపరేట్గా చేయించారనమాట మా డాడీ. అన్నీ ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ఒకటి తింటే ఇంకా మనం టిఫిన్ చేయక్కర్లేదు. నెక్స్ట్ ఐటమ్ వస్తుంది, అప్పుడు దాకా ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఆగండి ఆగండి, ఈలోపు ఈ ప్లాస్టర్ నేను తీస్తాను, మాకు టైం లేదు, ఆల్రెడీ ఫైవ్ అయిపోయింది.
అనా ఇందా
ఓకే,
కాచు.
ఇవి మడత కాజా అనమాట. సో ఇవి కూడా చాలా పెద్దగా ఉన్నాయి, ఒక్కొక్కటి ఎంతెంత సైజు ఉన్నాయి. పాకం బాగా కారిపోయింది. ఓకే, సో నెక్స్ట్ ఇవి వచ్చేసి మడత కాజాలు, అన్నీ అవే.
జ్యూస్ కారిపోతుంది.
Next coming to next one, ఇవి లడ్డూలు,
లడ్డూస్.
Mini size laddoos. Okay, next next ఇక్కడ ఒక పెద్ద అరటిహేలు ఉంది, మమ్మల్ని డిస్టర్బ్ చేసేస్తుంది. ఫస్ట్ అక్కడ పెట్టు, అక్కడ నుంచి ఇక్కడికి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడ చేంజ్ చేయాలో తెలియదు. ఇవి అసలు ఓపెన్ చెయ్యలేదు.
ఇదే నాన్న ఇది.
ఓకే, పాకం మైసూర్ పాక్, మైసూర్ పాక్ అనమాట. ఇది కూడా మొత్తం అన్నీ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే ఉంటాయి. సో ఇవన్నీ అందరికీ పంచిపెట్టేసి జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ ఇవి అయితే ఇవన్నీ ఇచ్చేసి మేము రావాలన్నమాట ఒక్కొక్కరికి.
పండు అంది అడిగి ఇంకో
నెక్స్ట్ ఇది చలివిడి, ఇది మ్యాండేటరీ అనమాట, ప్రతిసారి వస్తుంది ఇది.
చలివి
ఇది ఆల్రెడీ ఒక డబ్బాలో పెట్టేసాను, ఇగో ఇంత ఉంది. ఓకే, ఇది కూడా మనం ఈ స్వీట్స్తో పాటు ఇవ్వాలన్నమాట. సో మొత్తం టోటల్ ఫైవ్ స్వీట్స్, గోరుమిటి, కాజా, మైసూర్ పాక్, this one చలివిడి, ఇది this one, మళ్ళీ ఇది చలివిడి అన్నమాట.
ఒకటి రెండు మూడు నాలుగు చలి.
ఓకే, అంతే.
ఇప్పుడు మేము ప్యాకింగ్ చేసి నా కోడలు అందరికీ ఇస్తారనమాట. ఇంక మేమిద్దరం వెళ్ళి, ఎందుకంటే రేపు మేము తిరుపతి వెళ్తున్నాము, పెద్ద తిరుపతి. ఆరో తారీఖు మాకు శ్రీవాణి దర్శనానికి టికెట్ వచ్చిందండి. అందుకని ఇంకా రేపు అంత హడావుడి అయిపోతుంది. అందుకని ఇవాళ డిస్ట్రిబ్యూట్ ఇచ్చేసేస్తాం అందరికీ అని చెప్పేసి. మేము మళ్ళీ ఫోర్ టు ఫైవ్ డేస్ దాకా ఉండరండి. అందుకని మళ్ళీ ఇవన్నీ మళ్ళీ పాడైపోతాయి కదా అని ఇవాళ శ్రావణితో ఇవన్నీ ఇప్పిస్తున్నాను అనమాట.
ఇందాకే మేము ట్వెల్వ్ థర్టీకి అలా వచ్చాము. వచ్చి కొంచెం సేపు అలా జస్ట్ రెస్ట్ తీసుకున్నాం. ఇంకా ఫోర్ నుంచి ఇవన్నీ మొత్తం సర్దేసుకొని మళ్ళీ ఇప్పుడు ఈ వీడియో తీసుకొని తర్వాత ఇంకా అందరికీ ఇవ్వాలన్నమాట వెళ్ళి. ఇంకా ఇక్కడ దగ్గరలో మొత్తం మేము ఇచ్చేస్తాము. ఇంకా దూరంగా ఉంటే తేజ అయినా కృష్ణ అయినా వెళ్ళి ఇచ్చేస్తారనమాట. ఆషాఢం సార్ అని చెప్పి వాళ్ళకి ఇచ్చేస్తారు. So yeah, that's it about this video.